ఏంటి మీరు కూడా గ్రేప్స్ని ఇలానే తినేస్తున్నారా? అలా అయితే తినకూడదు. మనం ఎక్కువ రోజులు కూడా తినాలి అంటే ఎలా స్టోర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే వాటర్లో వాష్ చేసేద్దాం. నార్మల్ వాటర్లో కాదండి, దీంతో పాటు కొంచెం కల్లుప్పు వేయాలన్నమాట. కల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేయాలి. ఎందుకంటారా, గ్రేప్స్ మీద ఎక్కువగా పెస్టిసైడ్స్ వాడతారు. అందుకని మనం డైరెక్ట్గా నార్మల్ వాటర్తో వాష్ చేసి తినేయకూడదు అనమాట. కాబట్టి కొంచెం ఎక్కువగా క్లీన్ చేసుకుందాం. ఇలాగా పసుపు అలాగే కల్లుప్పు వేసి కొంచెం సేపు నానబెడదాం. ఈ నానబెట్టిన తర్వాత ఒక వన్ అవర్ మ్యాక్సిమం, లేదంటే టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మీ టైంని బట్టి మీరు అలాగా నానబెట్టేయండి. అలా కొంచెం జాడిచ్చేసేయండి, బట్టలు జాడిచ్చినట్టు అలా జాడిస్తేనే కదా లోపల దాకా I mean ప్రతి ఫ్రూట్కి అంటుకునేది ఆ పసుపు అనేది, ఆ ఉప్పు నీరు అనేది. అలా వాష్ చేసిన తర్వాత ఇలా జల్లెడలో వేసేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్తో వాష్ చేసేయండి. ఎందుకంటే మళ్ళీ మనకి పసుపు స్మెల్ ఉప్పుగా అనిపించకుండా ఉండడం కోసం నార్మల్గా వాటర్ తోటి వాష్ చేసేయండి. ఇలా వాష్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అనేవన్నీ ఏమీ లేకుండా పూర్తిగా అయిపోయాక వాటిని తీసి కొంచెం పొడి బట్టలో తుడిచేయండి. పొడి బట్టతో తుడిచిన తర్వాత మంచిగా ఎండలు వస్తున్నాయి కదా, ఆ ఎండలో ఒక క్లాత్ పరిచి, కాటన్ క్లాత్ పరిచి ఆరబెట్టండి. మంచిగా ఎండిపోతాయి అన్నమాట. అవి మనకి కిస్మిస్లు. కిస్మిస్లు అదే ఎండు ద్రాక్ష. వీటిని మనం ఎర్లీ మార్నింగే తీసుకుంటే ఇంకా బెనిఫిట్గా ఉంటాయి. అలా ఎలా తీసుకోవాలి అంటే నైటే నానబెట్టి ఆ వాటర్ని మార్నింగ్ రిన్స్ చేసేసి బాగా ఆ ద్రాక్షని పిసికేసి ఆ వాటర్ తాగితే మంచిగా ఐరన్ కంటెంట్ ఉంటుందట. అలాగే బాడీ కూడా హెల్తీగా ఉంటుందని చెప్పని డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు.
చేస్తున్నాము. What this? ఇది
ఏంటి కిస్మిసా?
కిసెస్.
ఇందాకేదో అన్నావు,
అది కిసెస్ అయిపోయి this this
చెప్పు. కిస్మిస్ అయిపోయిందా? grapes కదా ఇవి. నువ్వు ఇందాక గ్రేప్స్ అంటే ఏం కిస్మిస్ అంటే
కిసెస్ కాదు, గేటు గేటు.
ఏంటి?